రక్తదానం చేయడంలో యువత పోటీ పడాలని పిసిసి సభ్యుడు కేడం లింగమూర్తి అన్నారు. ప్రపంచ క్యాన్సర్ దినోత్సవ సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాల ఆవరణలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. 24/7 గ్రూప్ యువకుల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ శిబిరంలో వివిధ పార్టీలకు చెందిన నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా లింగమూర్తి మాట్లాడుతూ రక్తదానం చేయడం వల్ల ఎంతో మంది ప్రాణాలను కాపాడిన వారవుతారని అన్నారు. యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉండి మంచి సమాజం కోసం కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ చిత్తారి పద్మ, గవ్వ వంశీధర్ రెడ్డి, మంజులారెడ్డి, డాక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
24వ క్యాన్సర్ డే వరల్డ్ లెవెల్లో జరుగుతూ ఉంది. ముఖ్యంగా హుస్నాబాద్లో 24 hours for 7 అనేటువంటి ఒక అసోసియేషన్ వాళ్ళు ఈ రక్తదాన శిబిరం పెట్టారు యువకులు. ఈ కార్యక్రమంలో చాలామంది పెద్దలు పాల్గొంటూ ఉన్నారు. మన హై స్కూల్లో జరుగుతూ ఉంది. ఇప్పుడే మాట్లాడిన మంజులక్క, తర్వాత వంశీరెడ్డి, తర్వాత అభినందనలు తెలుపుతూ రక్తదానం అనేది చాలా ఇంపార్టెంట్. తల్లిదండ్రులు జన్మనిస్తే మరో జన్మనిచ్చే అవసరం ఉన్న వాళ్ళకు రక్తదానం చేసిన వాళ్ళు వాళ్ళ ఒక మరో పునర్జన్మ వస్తుంది. ఈ ప్రాంతంలో మరి ఎన్నో క్యాంపులు జరిగినాయి, కానీ ఈ క్యాంపులు మనం చాలా ఉత్సాహంగా ఎప్పుడైతే పెట్రోల్ పంపులలో పెట్రోల్ అయిపోతుందంటే లైన్ పడి ఉరికాడ ఎట్లయితే పెట్రోల్ డీజిల్ పోపించుకుంటారో క్యాంప్ అవుతుంది అని అంటే యువకులంతా అవేర్నెస్గా వచ్చి.
ఈరోజు వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా 24/7 ఆర్గనైజర్ గ్రూప్ కండక్ట్ చేస్తున్నటువంటి రక్తదాన శిబిరానికి వచ్చి యువకులందరూ రక్తదానం చేస్తున్నారు. వాళ్ళందరికీ నిజంగా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ గ్రూప్ మెంబర్స్ అందరూ కూడా ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి ఎవరెవరికి బ్లడ్ అవసరం ఉందో వాళ్ళకందరికీ వాళ్ళ కాంటాక్ట్స్ ఇస్తూ చాలా రోజులుగా అందరికీ రక్తదానం చేస్తున్న ప్రతి ఒక్క యువకుని కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను. ఎందుకంటే అన్ని దానాల కంటే రక్తదానం గొప్పది. సో ఎవరి అంటే ఒక జీవితాన్ని కాపాడాలంటే ముఖ్యమైనది రక్తమే కాబట్టి ఈరోజు వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా రక్తదాన శిబిరం నిర్వహించినటువంటి 24/7 ఆర్గనైజర్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ మా యువ.